Welcome to Venkataswamy creations. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఆల్ అనే ఆప్షన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. చలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పెద్ద సర్కిల్ గీశాను. అందులో మళ్ళీ ఇలా చిన్నవిగా కూడా గీసేశాను ఫ్రెండ్. ఏ అక్షరం పెద్ద ఏ అక్షరం ఇది. చూడండి నేను ఎలా వేస్తున్నానో ఫ్రెండ్స్, అచ్చం నవ్వినట్టు వేస్తున్నాను ఫ్రెండ్. చూడండి, కన్నుల్లో కనుపాప కనుపాప వేస్తున్నాను ఫ్రెండ్. ఇలా చిన్న సర్కిల్ అయితే గీసుకున్నాను. చూడండి, కనుబొమ్మ కూడా వేశాను. ఇది ఎల్లో కలర్ ఫ్రెండ్. ఎల్లోని మొత్తం నింపేస్తున్నాను. రెడ్ నాలిక చూడండి, నాలిక మొత్తం నాలుకకు రెడ్ నింపేశాను ఫ్రెండ్. అలాగే అవుట్లైన్ నేను బ్లాక్ స్కెచ్తోనైతే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్, మనం చాలా నెమ్మదిగా స్లోగా వేసుకోవాలి. అప్పుడే మనం అనుకున్న ఆకారం వస్తుంది, అందంగా కనిపిస్తుంది అక్షరం. నేను వాడేవి friend dome pencil, dome pen brush. చూడండి, మధ్యలో ఇలా వైట్గా వచ్చేటట్టయితే చిన్న రౌండ్లు కూడా వేసేసాను. చూడండి, అక్కడక్కడనైతే నేను షేడింగ్ ఇస్తున్నాను నాలుకకు. నోటిలో నుండి నాలుక బయటకు తీసి ఏ అనొచ్చు ఫ్రెండ్. సేమ్ అలాగే కదూ. జీవితం చిన్నదే కావచ్చు, కానీ దాని బాధ్యతల నిర్వహణలో మనిషి స్వర్గానికి వెళ్ళగలడు, నరకానికి వెళ్ళగలడు. కార్లాయిల్ అనే రచయిత అన్నాడు.
చూడండి ఫ్రెండ్, ఇలా నేనైతే బ్లూ పెన్సిల్తో కన్నుల్లో షేడింగ్ ఇస్తున్నాను ఫ్రెండ్. అలా ఇస్తేనే హైలైట్గా కనిపిస్తాయి. చూడండి నేను ఎలా వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. Blue colour pencil నాలుక బయటకు తీసి ఏ ఏ అనొచ్చు ఫ్రెండ్. వెక్కిరిస్తున్నట్టు ఫ్రెండ్ ఇది. చూడండి, కన్నులు ఇంకా హైలైట్గా కన్నుల్లో కళ కనిపించేటట్టుగైతే చిన్న చుక్కలైతే పెట్టాను ఫ్రెండ్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.